ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పి గన్నవరం మండలానికి సంబంధించిన గంటి పెదపూడి దగ్గరలో ఉన్న బూరుగులంక, అరుగులంక, అలాగే ఉడిమూడి లంక, చాలా లంక గ్రామాలు అయితే ఉండే ప్లేస్కి రావడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇక్కడ లంక ప్రాంతంలోని గోదావరి నదిలో ఒక పాయ ఇటు ప్రవహిస్తుందన్నమాట. సుమారు 4 లంక గ్రామాలు ఈ గోదావరి నది ప్రవహిస్తున్న ప్రాంతానికి అవతల వైపున అయితే ఉన్నాయి. ఒక 6 నెలలు అయితే వీళ్ళు ఈ గోదావరి నదికి గట్టు ఏర్పాటు చేసుకుని ఈ గట్టు ద్వారా అవతల గ్రామాలకి వెళ్తూ ఉండేవారు. ప్రస్తుతం అయితే గోదావరిలో నీటి మట్టం పెరగడం వల్ల, వర్షాలు ఎక్కువగా కురవడం వల్ల ఇక్కడ ఉండే గట్టు రీసెంట్ గా అయితే మొన్నే నీరు ప్రవాహానికి కొట్టుకుని పోయిందన్నమాట. సుమారు 4 లంక గ్రామాలు అయితే అవతల జల దిగ్బంధంలో ఉన్నాయి. అంటే మనం ఇదివరకు వీడియోలో అయితే ఈ 4 లంక గ్రామాలు ఏ విధంగా ఉంటాయో చూపించడం జరిగింది. ప్రస్తుతం ఈ గోదావరి నది దాటి అవతల వైపుకి వెళ్తే బూరుగు లంక ఉంటుంది, అలాగే ఉడిమూడి లంక, అరుగుల వారి వీధి, అలాగే ఇంకో లంక కూడా ఉంటుందన్నమాట. ఒకప్పుడైతే 6 నెలలు మాత్రం గట్టు ఏర్పాటు చేసుకుని వెళ్ళేవారు. కానీ వరదల కారణంగా గట్టు అంతా మొత్తం నీటిలో కొట్టుకుపోయింది. ఇప్పుడు వరద ఏ విధంగా ప్రవహిస్తుందో ఒకసారి చూడొచ్చు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ అవతల గ్రామాలకు వెళ్ళాలంటే ఇక బోట్ల మీదే వెళ్ళి అవతల వైపుకి వెళ్ళి వాళ్ళ ఏదైనా వస్తువులు తెచ్చుకోవాలన్నా అవతల నుంచి యువతలకు వస్తూ ఉంటారు. చాలా మంది ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటారు అన్నమాట. ఈ 4 లంక గ్రామాలు ప్రతి చిన్న వరద వచ్చినా కానీ మొత్తం ముంపుకు గురవుతూ ఉంటాయన్నమాట. మనం అవతలకి వెళ్ళి ఆ అవతల ఉండే ప్లేస్ కూడా ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం.
గోదావరి నదికి సహజంగానే జూలైలో వరదల సీజన్ ప్రారంభమవుతుంది. ఆగస్టులో అది ఉధృతమవుతుంది, సెప్టెంబర్తో ముగుస్తుంది. కానీ ఈసారి అందుకు భిన్నంగా సీజన్ ఆరంభంలోనే నదీ ప్రవాహం ఎక్కువైంది. అది కూడా అసాధారణ స్థాయిలో కనిపిస్తుంది. ఇప్పటికే భద్రాచలం వద్ద అత్యధిక వరద ప్రవాహం నమోదయ్యింది. సరిగ్గా 10 రోజుల క్రితం గోదావరి నదిలో నీటి ప్రవాహం అంతంత మాత్రంగానే ఉండేది. కానీ అనూహ్యంగా వారం గడిచేసరికి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. నిండుకుండలా నదీ ప్రవాహం మారిపోయింది. ఎండిపోయినట్లుగా కనిపించిన గోదావరి నది ఇప్పుడు హఠాత్తుగా భిన్నమైన రూపంలో దర్శనమిస్తుంది.
చాలా మంది ఈ గ్రామాల లంక గ్రామాల్లో ప్రజలు చిన్న వస్తువు తెచ్చుకోవాలన్నా కానీ యువతల వైపుకి రావాలన్నమాట. ఒక 5 రోజుల క్రితం వరకు ఇక్కడ గట్టు ఉండేది అనమాట. ఆ గట్టు ద్వారా బైక్స్ కానీ చాలా మంది అవతల యువతల నుంచి అవతల వైపు వెళ్ళేవారు. ప్రస్తుతం అయితే ఈ లంక గ్రామం అంతా జల దిగ్బంధంలో అంటే ముంపుకు గురవుతుందన్నమాట. ప్రస్తుతం ఎలా ఉందంటే ఇంకా వరద లెవెల్ పెరిగితే కనుక ఈ లంక గ్రామం అంతా ముంపుకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం అయితే వీళ్ళ ఇబ్బందులు ఇదే విధంగా ఉంటాయి. అంటే ప్రతి సంవత్సరం ఈ లంక గ్రామాల ప్రజలు ఇదే విధంగా ఇబ్బంది పడుతూ ఉంటారు.
యాక్చువల్గా ఇక్కడ బైక్స్ అయితే చూడండి, ఏదో సినిమా థియేటర్లో కానీ లేదా ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు ఇలా బైక్స్ పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఈ లంక గ్రామాల్లో ప్రజలు వాళ్ళ ఊరికి వెళ్ళాలన్నా లేదా వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా కానీ బైక్స్ మాత్రం వెళ్ళడానికి అవకాశం లేవు. ఎందుకంటే పడవ దాటించి అవతల వైపుకి వెళ్ళాలంటే పడవ మీద చాలా కష్టం కాబట్టి ఈ లైన్ కూడా చూడొచ్చు. ఇలా అందరూ అవతల గ్రామాలు ఉండే ప్రజలు మొత్తం అంతా బైక్స్ ఇక్కడే ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు అన్నమాట. ఇది సినిమా థియేటర్లో ఉండేవి కాదు, మామూలుగా రియల్గా లంక గ్రామ ప్రజలందరూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఒక 6 నెలలు అయితే ఇదే విధంగా అవస్థలు పడుతుంటారు.
గత కొన్ని రోజులుగా వర్షాలు కురవడంతో మొత్తం కోనసీమలో లంక గ్రామాలన్నీ జల దిగ్బంధంలోకి వెళ్ళిపోయాయి. ఈ లంక గ్రామాల చుట్టూ నీరు ఆక్రమించడం వల్ల ఏ చిన్న వస్తువు తెచ్చుకోవాలన్నా పక్కనుండే గ్రామాలకి వెళ్లాల్సిందే. రాత్రిళ్ళు గోదావరి తల్లి మన ఇంట్లోకి వచ్చేస్తుందేమని బిక్కుబిక్కుమని గడిపే లంకగ్రామ ప్రజలు కష్టాలు వర్ణనాతీతం. కానీ ఏం చేయలేని పరిస్థితి.
లంక గ్రామాల్లో చాలా పంటలు పండిస్తూ ఉంటారు. ఎందుకంటే గోదావరి నది ప్రవహిస్తున్న ప్రాంతాల్లో ఎక్కువగా నీరు ఉండే ప్రాంతాలు కాబట్టి ఇక్కడ ఎక్కువగా పంటలు అరటి లేదా చాలా కాయగూరల పంటలు పండిస్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే అవతల నుంచి యువతలకి ములంకాయలు అయితే కోసుకుని వచ్చారన్నమాట. అంటే ఇవి రియల్గా కోసుకొచ్చారు లేదా చెట్లు పడిపోవడం వల్ల తీసుకొచ్చారు తెలియదు. నమస్తే, మీ పేరు?
నా పేరు లాజర్ అండి. లాజరు.
లాజర్ గారు. సార్, ఏంటి ఇన్ని ములంకాయలు యువతల వైపు తీసుకొచ్చారు మీరు?
గోదావరి వచ్చేద్దండి, మునిగిపోతాయండి చేలు.
చేలన్నీ మునిగిపోతాయని ఇంక కోసేశారన్నమాట.
కోసేసామండి, మొత్తం కోసేసామండి.
ఓకే ఓకే సార్, కొన్ని రోజుల క్రితం వరకు ఇక్కడ పరిస్థితి ఎలా ఉన్నది? ఈ గోదావరి నదిలో పాయ 5 వరకు బైకుల మీద వెళ్ళిపోయేవారంట,
కొన్ని రోజుల క్రితం అంటే మేము వెళ్తాక మట్టి రోడ్డు వేసుకున్నాం.
మట్టి రోడ్డు వేసుకున్నారు.
3 రోజుల క్రితం అది తెగిపోయిందండి.
3 రోజుల క్రితం తెగిపోయిందండి.
తెగిపోయింది.
తెగిపోతే ఇంకా వెళ్ళడానికి అవకాశాలు లేవు.
వెళ్తాక వ్యవసాయం లేదండి. మామూలుగా అయితే ఇక బోట్లు ఉన్నాయి, బోట్లు పెట్టుకుని బోట్లు తిరుగుతున్నాయి.
ఓకే ఓకే.
మాకైతే కూరగాయలు అవి తెచ్చుకుంటాకి ఏ రోజు
ఏదైనా తెచ్చుకోవాలన్నా ఇటు సైడ్ రావాలన్నా పెదపూడి రావాలి, అందరూ బోట్ల మీద రావాలన్నమాట.
పెద్దపూడి రావాలండి. అవునండి,
మామూలుగా వెళ్ళడానికి కూడా కుదరదు అన్నమాట.
అవునండి.
ఓకే ఓకే, చూసారు కదా, అంటే ఇప్పుడు వరదలు వచ్చి వాటర్ లెవెల్ పెరిగితే మొత్తం పంటలన్నీ నాశనం అయిపోతాయని ప్రస్తుతం అయితే ఈ ములంకాయలే కోసేసుకున్నారన్నమాట. ఈయననే కాదు, అరటి పంటలు నాశనం అయిపోతే చాలా పంటలు అయితే ఈ వరదలకి ఈ లంక గ్రామాలంతా మునిగిపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట. ప్రస్తుతం అవతల బూరుగులంక లేదా ఉడిమూడి లంక చాలా గ్రామాల నుంచి ప్రజలు యువతల వైపుకి వచ్చి, అంటే అవతల ఏ చిన్న వస్తువు కావాలన్నా షాపుల్లోకి వెళ్ళాలన్నా తప్పనిసరిగా ఈ లంక ప్రాంతంలోని ప్రజలు అందరూ యువతల వైపు తప్పనిసరిగా రావాలన్నమాట. లంక ప్రాంతాల్లో ప్రజల జీవన విధానం ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఉంటుంది.
ఒక చిన్నపాటి వర్షాలు కూడా ఈ లంక గ్రామాలన్నీ మునిగిపోతూ ఉంటాయి. బాధతో చూడడం తప్ప ఏం చేయలేని పరిస్థితి.
ప్రస్తుతం అయితే మనం ఈ గోదావరి నదిలో పాయని దాటి అవతల వైపుకి వెళ్దాం. వాళ్ళ అవతల ప్రజలు ఏ విధంగా ఉంటారో ఒకసారి చూద్దాం. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం వరకు ఇలా బైక్స్ మీద వెళ్ళే అవకాశాలు ఉండి ప్రస్తుతం అయితే వెళ్ళడానికి లేకుండా మొత్తం గోదావరిలో నీటి ప్రవాహం తక్కువ ప్రవాహమే ఉంది. ఈ ప్రవాహానికి ఈ లంక గ్రామంతా మునిగిపోయింది. భవిష్యత్తులో ఇంకా ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ప్రస్తుతం అయితే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు అన్నమాట. ఇంకా ఎక్కడా కానీ వరద ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఇప్పుడు స్టార్ట్ అయినా కానీ వీళ్ళ లంక గ్రామాలు మునిగిపోయినాయి అంటే ఇంకా గోదావరి ఉధృతి లెవెల్స్ పెరిగితే ఇంకా ఎలా ఉంటుందో భవిష్యత్తులో మనం ఆలోచించవచ్చు. ఇంకా ఎక్కడా కానీ వరద ప్రభావం ఎక్కడా లేదు. ఈ ఉడిమూడి లంక, బూరుగులంక, పెదపూడి లంక, అలాగే అరుగులవారి లంక, ఈ 4 లంక గ్రామాలు ఏ చిన్న వరద వచ్చినా కానీ ప్రతి సంవత్సరం ఇదే విధంగా మునిగిపోతూ ఉంటాయన్నమాట. ఈ గోదావరిలో నీటిపాయలకి చిన్న చిన్న బ్రిడ్జిలు లాంటివి ఏర్పాటు చేస్తూ ఉంటారు. కానీ ఈ లంక గ్రామ ప్రజలకి ఇన్ని సంవత్సరాలైనా కానీ ఎప్పుడు ఇదే విధంగా ఉంటుంది. ఇలా కష్టాలు ఎప్పుడు ఇదే విధంగా ఉంటాయి. చూసారు కదా, గోదావరిలో ఫ్లోటింగ్ కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఒకప్పుడైతే ఇంత ఫ్లోటింగ్ లేదు, కొంచెం వరద వచ్చినా కానీ వీళ్ళకి ఎప్పుడే ఎఫెక్ట్ ఇదే విధంగా ఉంటుంది. ఈ లంక గ్రామ ప్రజలకి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇబ్బందులు ఉంటాయండి. ఎంతమంది వచ్చినా కానీ ఏం చేసినా కానీ ఈ ప్రజల సమస్యలు తీర్చలేని అన్నమాట. వర్ణాతీత కష్టాలు అయితే చూడొచ్చు. నీటి ప్రవాహం ఏ విధంగా ఉందో గోదావరి ప్రవాహం కూడా చూడొచ్చు. ఇదే కాదు, అవతల వైపు బోటు కూడా ఒకసారి చూడండి, వాళ్ళు ఏ విధంగా వెళ్తున్నారు. చాలా మందికి బయట నుంచి వచ్చే వాళ్ళకి సరదాగా హ్యాపీగా విహారంగా ఉంటుంది, కానీ ఇక్కడ ఉండే ప్రజలకు మాత్రం డైలీ కష్టాలే ఉంటాయండి. ఒక 6 నెలలు మాత్రం మామూలు ప్రజలు ఏ విధంగా జీవిస్తారో అలా జీవిస్తూ ఉంటారు. మిగతా 6 నెలలు అంటే వర్షాకాలం స్టార్ట్ అయ్యేటప్పటికి ప్రతి సంవత్సరం వీళ్ళ కష్టాలు ఇదే విధంగా ఉంటాయి. మన కోనసీమ చుట్టుపక్కల చాలా లంక గ్రామాలు ఇదే విధంగా ఉంటాయండి. కానీ కొన్ని లంక ప్రాంతాలు ఇంతలా ఉండవు. కానీ ఈ 4 లంక గ్రామాలు మాత్రం ఏ చిన్న వరద వచ్చినా కానీ ఇంచుమించు ఆల్మోస్ట్ ఎప్పుడు ప్రాయ మాత్రం తొందరగానే మునిగిపోతుంది అనమాట. ఓకే, యాక్చువల్గా బ్రిడ్జి అంటే ఇది వరకు అయితే లేదంటే ఈ మధ్యకాలంలో స్టార్ట్ చేయారండి. అది భవిష్యత్తులో ఈ బ్రిడ్జి కంప్లీట్ అయ్యి ఈ 4 లంక గ్రామాలు కూడా పర్యాటకంగా అభివృద్ధి సాధిస్తుందని మనం అందరం ఆశిద్దామండి.
అదే ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి వెళ్ళవలసి వచ్చినా వాళ్ళ పరిస్థితి వాళ్ళు ఎక్కడ పడ్డా కూడా ఇంకా తప్పదు, ఇంకా అలాగే వెళ్ళాలి. ఒక యాక్సిడెంట్ అయిన మనిషిలాగా ఇంకా వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇప్పటికీ కూడా మాకు ఈ పరిస్థితి మారతలేదు, మారుతుంది అనుకున్న పరిస్థితిలో మరి ఆ బ్రిడ్జి అయినా మాకు అనుకూలంగా అవుతుందా లేదా అన్నది ఇంతవరకు మాకు క్లియర్గా తెలియట్లేదు. ప్రతిరోజు అవతల పనికి వెళ్ళి అవతల కష్టపడితేనే కానీ అవతలకి ఏ కిరాణా సరుకు కూడా తెచ్చుకోలేము.
Okay
చివరికి ఎవరన్నా చుట్టూ కూర తినాలంటే కూర కూడా అవతలకి తెచ్చుకోవాలని కూర అవతల కూడా ఉండదు.
okay okay
అసలే నాన్ వెజ్ అన్నది అవతల ఏది ఉండదు. కూరగాయలు మొత్తం అన్ని అవతల నుంచి కొనుక్కు తెచ్చుకోవాలి.
okay okay
అలాంటి పరిస్థితుల్లో మాకు ఈ వర్షాన్ని ఎంతమంది పడిపోయి ఎన్ని విధాలుగా మేము టార్చర్ భరిస్తున్నామంటే తప్పట్లేదు.
ఓకే. చూసారు కదా, అంటే వీళ్ళు విద్యార్థులు కానీ లేదా స్కూల్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారంట, లేదా ఏదైనా కిరాణా వస్తువులు కానీ ఏదైనా తెచ్చుకోవాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నాం. భవిష్యత్తులో కనుక ఈ బ్రిడ్జి కంప్లీట్ అయితే ఈ బాధలన్నీ తప్పుకుంటాయి. అంటే చాలా సంవత్సరాల నుంచి ఆ బాధలు పడి పడి ఇంకా విసుగు పొందిపోయారన్నమాట ఇక్కడ ఉండే ప్రజలు. ఇది ఇక్కడ ప్రజల జీవన విధానం అన్నమాట.
కరెంటు సదుపాయం కూడా లేకపోవడం వల్ల బిక్కు బిక్కుమని చీకట్లో గడిపే క్షణాలు ఎన్నో ఎన్నెన్నో. పైకి ఎంతో అందంగా కనిపించే కోనసీమలోని లంకగ్రామాలు ఒక 6 నెలల పాటు వాళ్ళ బాధలు ఎవరూ తీర్చలేనివి.
ప్రస్తుతం గంటి పెదపూడి దగ్గరలో ఉన్న బురుగులంక, ఉడుముళ్ళంక, అరుగులవారి లంక, అలాగే పెదపూడి లంక, ఈ 4 లంక గ్రామాల్లో ఇప్పటికే వరద నీటిలో జల దిగ్బంధంలో ఉన్నాయన్నమాట. ఈ వరదల కంటే తక్కువ వరదకే మొత్తం ఈ లంక గ్రామాలన్నీ మునిగిపోతున్నాయి కాబట్టి ఇప్పటికే చుట్టూ కాయగూరల పంటలు, అరటి చాలా పంటలు పండిస్తూ ఉంటారన్నమాట ఈ లంక ప్రాంతాల్లో. ఇక్కడ మునగ అలాగే పచ్చిమిర్చి పంటలు ఇప్పటికే పాడైపోతాయని ఉన్న అంటే కొంతమంది ప్రజలు జాగ్రత్త పడి ఇప్పుడే కోసేసుకుని ఇలా ఆటోలు మీద ఎగుమతి చేస్తున్నారన్నమాట. ఏంటంటే ఇప్పటికే చాలా పంట నష్టం అన్నమాట. ఇంకా ఉంటే మొత్తం గోదావరి నది వల్ల మొత్తం ఈ పంటలన్నీ మునిగిపోతాయని ఇక్కడ ప్రజల అభిప్రాయం అన్నమాట. వీళ్ళు చాలా కష్టాలు పడుతూ ఉంటారు. ఇక్కడ ప్రజల కష్టాలు వర్ణించలేమన్నమాట. అదే విధంగా ఉంటాయన్నమాట. ప్రతి సంవత్సరం వీళ్ళ కష్టాలు ఇదే విధంగా ఉంటాయి. భవిష్యత్తులో అయినా ఇలా గ్రామంలో ఒక బ్రిడ్జి ఏర్పడి ఈ ప్రజలందరూ లంక ప్రాంతాల్లో ఇన్ని సంవత్సరాలు కష్టాలు పడి పడి ఉన్నారు కదా, భవిష్యత్తులో కూడా పర్యాటకంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందని మనం అందరం ఆశిద్దామండి. ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని పి గన్నవరం మండలానికి దగ్గరలో ఉన్న, అంటే గంటి పెదపూడి దగ్గరలో ఉన్న బూరుగులంక, అరుగులవారి లంక, పెదపూడి లంక, ఉడిమూడి లంక అనే 4 లంక గ్రామాల్లో ప్రజల జీవన విధానం ఈ విధంగా ఉంటుంది.